అందరికీ మామూలుగా కామన్గా ఒక చిన్న ఏంటి అని అంటే క్రిమేషన్ స్పాట్స్ అనేటివి ఉంటాయి ఊర్లలో. లైక్ మనకి దహన సంస్కారాలు చేయడానికి ఒక ప్లేస్ అనేది ఉంటుంది. పొలం ఉన్నోడికి వాడు పొలంలో చేసుకుంటాడు, లేనోడికి ఒక కామన్ ప్లేస్ అనేది ఒకటి ఉంటుంది. సో ఈ సినిమా త్రూ మనం ఏం చెప్తున్నామంటే ప్రత్యేకంగా ఒక కులానికో లేకపోతే ఒక కమ్యూనిటీకి సంబంధించి ఒక కామన్ స్పాట్ లాగా మనం క్రియేట్ చేసుకుని ఉన్నాం. ఈ పర్టికులర్ కమ్యూనిటీ వాళ్ళు ఇక్కడ కాల్చాలి, ఇక్కడ కాల్చాలి అని చెప్పేసి. సో అలాంటి సమస్య ఉన్న ఒక ఊరికి ఈ పర్టికులర్ కథ ద్వారా మేమేం చెప్తున్నామంటే ఇదంతా కాదు, అందరం కలిసి బతికినప్పుడు కలిసి ఒక దగ్గరే దానం చేయడం, లేకపోతే మనిషికి చావు అనేది మనిషికి ఇచ్చే ఆఖరి మర్యాద అంటాం కదా, ఆ మర్యాదలో ఏ మాత్రం లైక్ కులానికి కానీ ఏది కానీ అడ్డు రాకుండా మనం అందరినీ ఒకేలా ట్రీట్ చేసేలాగా ఒక చిన్న సమస్య ఉంటుంది అక్కడ ఊర్లో. ఆ సమస్యకి సొల్యూషన్ ఇస్తున్నామండి ఇక్కడ. సో తన డబ్బుకి తన టైంకి వాల్యూ ఇస్తూ మాకు కావాల్సిన మా చెప్పాలనుకున్న విషయాన్ని చెప్తూ అందరినీ మన అంటే మనిషి థియేటర్లోకి వచ్చిన తర్వాత బయటికి వెళ్ళేటప్పటికి 0.1% ఒక చిన్న థాట్ ఆయన మైండ్లో మేము పెట్టగలిగిన, ఒక ఆలోచన పెట్టగలిగిన మా సినిమా హిట్ అయినట్టే.